ఈరోజు చర్చి పాస్టర్ గారు, మాతో పాల్పంచుకుంటున్న ఎంపీపీ జాన్ యాదవ్ గారు, సోదరుడు దేవేందర్ గారు, అదే చాలా మంది ఉన్నారు, శ్రీనివాస్ గారు, సుభాష్ గారు, మరి సభ్యులందరూ కూడా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు మీకు. మరి ఈనాడు ఇప్పుడే ఎంబీ చర్చికి పోయించాం. మరి అదేవిధంగా ఈ యేసు ప్రభు అనేది ఇవాళ ప్రపంచం మొత్తం రెండు వందల అరవై దేశాలలో ఇవాళ ఈ పండుగ యేసు ప్రభు పండుగ జరుపు జరుపుకుంటారు. మరి ఇంత పెద్ద ఎత్తున ప్రపంచం మొత్తం అన్ని దేశాలలో జరుపుకునే పండుగ యేసు ప్రభు పండుగే. కొన్ని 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 దేశాల్లో జరుపుకుంటారు, కానీ యేసు ప్రభుని మొత్తం ప్రపంచం ఉన్న దేశాలన్నింటిలో జరుపుకుంటారు. కాబట్టి ఆ యేసు ప్రభు మనందరినీ కూడా, మన ప్రాంత ప్రజానీకాన్ని మనందరినీ కూడా చల్లగా చూడాలని కోరుకుంటూ మరొకసారి యేసు ప్రభుకు మరి మీ అందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ యేసు ప్రభును మనందరినీ చల్లగా ఆశీర్వదించాలని, చల్లగా చూడాలని, పంటలు పండియాలని, మంచి వర్షాలు కురిపించాలని ఆ దేవుని, ఆ యేసు ప్రభును ప్రార్థిస్తూ మరి ఈనాడు మమ్మల్ని కూడా ఆహ్వానించి మీ అందరితో వచ్చే భాగ్యం కల్పించిన మన పాస్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. సెలవు తీసుకున్నాను. జై హింద్.
Thank you, thank you. కొంచెం చప్పట్లు కొట్టి ప్రభు నామమును మహిమపరుద్దాం. Happy happy Christmas, merry merry Christmas. అదే రీతిగా ఇప్పుడు దేవేంద్ర అన్న గారు రెండు మాటలు మనకు గ్రీటింగ్ అందిస్తారు. లాస్ట్ టైం వచ్చారు, మనందరిని చూశారు, మీరేం భయపడకండి, క్రిస్మస్ మొత్తం నేను చూసుకుంటాను అన్నారు. ఈరోజు ఆలస్యమైంది, లేకుంటే అన్న చేసేవారు. దాని కొరకు సాయంత్రం మనం సిద్ధపడదాం, అందరం విందులో పాలు పొందుదాం. అన్న కూడా రెండు మాటలు మనకు గ్రీటింగ్ అందిస్తారు.
మరి నాటి ఈరోజు జరుగుతున్నటువంటి క్రిస్మస్ వేడుకల్లో పాలు పంచుకుంటున్న దేవరకొండ బంజారా కాలనీలో ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరి సోదరులందరికీ కూడా ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మున్సిపల్ చైర్మన్ గారు ఆలంపల్లి నరసింహ గారికి, మరియు ఎంపీపీ జానీ యాదవ్ గారికి, మరియు పాస్టర్ రమేష్ గారికి, రమేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి క్రిస్మస్ వేడుకల్లో పాలు పంచుకుంటున్న సోదరులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. మరి ఈరోజు చూసినట్లయితే చైర్మన్ గారు ఇప్పుడే చెప్పారు, రెండు వందల అరవై దేశాలలో సుమారు క్రిస్మస్ వేడుకలు చాలా అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు. మరి ఈరోజు యేసు ప్రభువు చూపినటువంటి దారిలో మనమందరం కూడా ముందుకు నడుద్దాం. అతను చూపిన మార్గంలో మనమందరం కూడా మంచి మార్గంలో నడిచి ప్రజలకు సేవ చేసే గుణాన్ని, మంచి తత్వాన్ని మనమందరం కూడా దేవుని దగ్గర నుంచి తీసుకొని మనం కూడా సేవాతత్వాన్ని ప్రజలకు అందియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు బంజారా కాలనీలో ఇంత చిన్న చర్చిలో మరి చాలామంది మా బంజారా సోదరులు సోదరి సోదరుమణులు వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అన్ని మతాల సారాంశం ఒకటే, భగవంతుడు ఒకటే. కాబట్టి మీరందరూ కూడా ఇంకా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్. ఎంపీపీ గారికి ఒక రెండు నిమిషాలు మాట్లాడారు.
ఈరోజు క్రిస్మస్ శుభ సందర్భంగా మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు పాస్టర్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, దేవేందర్ నాయక్ గారు, ఇతర సోదరి మనులందరికీ నా యొక్క నమస్కారాలు. ప్రతి సంవత్సరం ఇరవై ఐదో తారీఖు నాడు ఖచ్చితంగా ఇరవై ఐదు రోజు నాడు ఖచ్చితంగా మీ క్రిస్మస్ పండుగ చేసుకున్నందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఇంతటితో ముగిస్తాను.
క్రిస్మస్ సందర్భంగా క్రిస్మస్ పండుగకు వచ్చేసినటువంటి మున్సిపల్ చైర్మన్ ఆనంపల్లి నరసింహ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ వడ్త్యా దేవేందర్ గారికి, ఎంపీపీ జాన్యాదవ్ అన్న గారికి మరియు ఈ క్రిస్మస్ పండుగకు వచ్చినటువంటి క్రిస్మస్ భక్తులందరూ కూడా happy Christmas, merry Christmas.
Thank you, thank you, thank you. Abram ఇంకోటి ఇంకోటి తీసుకురా అబ్రమ్. మరి చప్పట్లు కొడదాం, ప్రభు నామానికి మహిమపరుద్దాం. ఇంకోటి రమ్మన్నాగా జాను జాను బాబు ఇంకోటి దేమా అన్నగారికి సన్మానం చేయాల్సిన కోరుచున్నాం. షారండి ఇంకోటి ఇంకోటి ఓకే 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 అన్నగారికి ఓకే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అబ్రామ్ ఇంకా శ్రీనివాస్ అన్న అన్నారు. ఇంకోటి తీసుకురా నాన్న, ఇంకో శాలువ తీసుకురా, ఇంకోటి ఇంకోటి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. ఇంకోటి ఇంకోటి తీసుకురమ్మా, ఇంకోటి ఇంకోటి అందు ఉంది, త్వరగా త్వరగా. ఓకే ఓకే, లేదు లేదు, అలా చేయండి చేయండి, సన్మానం చేయండి. అది మన గౌరవం. నిజంగా వారు మన మధ్యలో ఉండడం ఆశీర్వాదకరం. ఇంత చిన్న గ్రామాన్ని ప్రేమించారు. సాయంత్రం అందరికీ ఏర్పాటు చేయబడుతుంది విందు. భయపడకండి, గట్టిగా చప్పట్లు కొడదామా? సోదరులు హల్లెలూయా. అందరూ పాలు పొందాలి. ఇంత చక్కటి కార్యక్రమం. నాన్న అది తెచ్చారా? ఓకే.
ఫ్యాన్ బంద్ చేయరా, ఫ్యాన్ బంద్ చేయరా.
వద్దా సార్? ఓకే, పడిపోతుంది. అమ్మగారు మీరే తీసుకోండి ఇది. ఓకే, ఫ్యాన్ అయిపోయింది. Okay, thank you. ముందుకు రండి, మీరు చేయండి మీరు. Okay, good.
నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. పరలోకమును విడిచెను, పాపిని నన్ను కరుణించెను, పసిబాలుడు పండెను పశువుల తొట్టిల వింతగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas.